దేవి శరన్నవరాత్రులు ప్రారంభం మరియు ముగింపు తేదీలు. మొదటి రోజు అమ్మవారి అలంకరణ, అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు ఏమిటి. మన హిందూ సంప్రదాయంలో దేవీ నవరాత్రులకు ఎంతో విశిష్టత ఉంది. ఓం శక్తి శ్రీ శక్తి ఆదిపరాశక్తి అయినటువంటి ఆ దుర్గామాత దేవి నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయి, అలానే దసరా పండుగను ఏ రోజు జరుపుకుంటాము, ఈ నవరాత్రుల్లో అమ్మవారికి మొదటి రోజు ఏ రంగు చీరతో అలంకరణ చేస్తారు అనేటువంటి ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ కొట్టండి, అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. దేవి నవరాత్రులు ప్రారంభం అవ్వడానికి ముందే ఇంటిని అందరూ శుభ్రం చేసుకోవాలి. ఈ తొమ్మిది రోజులు కూడా ఇంట్లో ఎటువంటి నీచు తినకుండా ఉండాలి. అలానే ఈ నవరాత్రుల్లో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అలంకరణలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ తొమ్మిది రోజులు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి ఆ దుర్గాదేవి సంపూర్ణ కరుణాకటాక్షాలు మీపై కురిపిస్తుంది. మొదటి రోజు అమ్మవారి అలంకరణ ఏంటి, అమ్మవారు ఏ రూపంలో మనకు దర్శనమిస్తారు, అమ్మవారిని ఏ పూలతో పూజించాలి, అమ్మవారి ఏ స్తోత్రాలు పఠించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవి శరన్నవరాత్రులు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మూడు గురువారం పాడ్యమి నుండి ప్రారంభమై అక్టోబర్ పదకొండు శుక్రవారం నవమితో ముగుస్తాయి. మనం పదవ రోజున విజయదశమి దసరా పండుగను జరుపుకుంటాము. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మూడు గురువారం పాడ్యమి తిథి, హస్త నక్షత్రం. ఈ రోజే అమ్మవారిని ప్రతిష్ఠించి కలశ స్థాపన చేస్తారు. కలశ స్థాపన శుభ సమయం ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి డెబ్బై రెండు నిమిషాల వరకు ఉంది. ఈ సమయంలో అమ్మవారిని కలశ స్థాపన చేసి అమ్మవారిని ప్రతిష్ఠించి పూజ చేయవచ్చు. ఈ సమయంలో కలశ స్థాపన చేయడం వీలు కుదరని వాళ్లు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంది. ఈ మధ్యకాలంలో అయినా అమ్మవారిని కలశ స్థాపన చేయవచ్చు. అమ్మవారు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారంలో భక్తులకు దర్శనం ఇస్తారు. ఈరోజు అమ్మవారికి లేత గులాబీ రంగు చీరను అలంకరణ చేస్తారు. ఈ రోజు అమ్మవారిని ఎర్రని గులాబీలు, ఎర్రని మందారాలు, తిమ్మిపూలతో పూజించవచ్చు. ఈరోజు అమ్మవారికి బెల్లం పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. అలానే ఈరోజు బాలా త్రిపుర సుందరి అష్టోత్తరాలు పఠించాలి. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలానే బుద్ధిబలం పెరుగుతుంది.